శివాయ గురవే నమః. శ్రీవల్లభా సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. అస్మద్గురువరేణ్యులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచన పాఠం ఆధారంగా క్లుప్తంగా ఆదిత్య హృదయంలోని అర్థం అంతరార్థాన్ని పరిచయం చేసుకునే ప్రయత్నం గురు అనుగ్రహంతో అనుజ్ఞతో చేద్దాం. శివతత్వ సుధానిధి అయిన గురుదేవులు ఏ తత్వమైనా శివమే అని ఏకత్వాన్ని, అద్వైతాన్ని, అన్నీ ఒక్కటే అనే అమృత భావాన్ని మనలో వారి యొక్క ప్రవచనాల ద్వారా నింపుతూనే ఉన్నారు. దానిలో భాగంగా ఆదిత్య హృదయం సూర్యారాధన అనే ప్రవచనాన్ని అనుగ్రహించారు. వారి యొక్క కృపా కారుణ్య వర్షంలో తడుస్తూ తరిస్తూ ధన్యులమవుతున్న మనకు ఇది ఒక సూర్యనిధి వంటిదే. సూర్యునికి తరగని కాంతి ఎలా ఉందో గురుదేవుల కృప కూడా అటువంటి తరగనిదే కనుక ఆ కృపకు చిహ్నంగా అందిన ఈ ఆదిత్య హృదయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం గురుకృప చేత. శివాయ గురవే నమః. మొట్టమొదటి శ్లోకం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. యుద్ధ పరిశ్రాంతం, రామచంద్ర ప్రభువుకే యుద్ధంలో అలసట కలిగిందట. తతః ఆపై ఆయన అలా అలసటతో ఉంటూనే ఎదురుగా యుద్ధ సన్నద్ధుడై వస్తున్న ఆ రావణాసురుని చూసి తాను కూడా రామచంద్రమూర్తి అతన్ని ఎదుర్కొనడానికి సిద్ధపడుతూ ఉన్న సమయంలో యుద్ధాయ సముపస్థితం. అప్పుడు జరిగింది ఒక అద్భుతమైన సంఘటన. దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషిః. దైవతైశ్చ సమాగమ్య, దేవతలందరితో సహా కలిసి అక్కడికి వచ్చారట. దైవతైశ్చ సమాగమ్య అంటే దేవతలందరితోనూ కలిసి. అగస్త్యో భగవాన్ ఋషి, అగస్త్యముని అక్కడికి విచ్చేశారు. మరి భగవాన్ ఋషి అని ఎందుకన్నారు అంటే, ఏదైనా మంత్రం జపించేటప్పుడు న్యాసం చేసుకోవలసి వచ్చినప్పుడు, అంటే న్యాసం చేసుకునే ప్రక్రియలో అస్య శ్రీ మహామంత్రస్య భగవాన్ ఋషి అంటూ ఆ మంత్రాన్ని దర్శించిన ఋషి పేరు చెప్పడం సంప్రదాయం కదా. మరి ఇక్కడ ఆదిత్య హృదయం అనే మహామంత్రానికి ఋషి అగస్త్యుడు కనుక అగస్త్యో భగవాన్ ఋషి అన్నారట.
అలా అగస్త్య మహాముని దేవతలందరితో కలిసి అక్కడ దర్శనమిచ్చి, అందరికీ కాదు సుమా, రామచంద్రమూర్తికి మాత్రమే దివ్య దర్శనాన్ని ఇచ్చి ఆయనను సమీపించి ఆయనతో, రామునితో మాట్లాడుతున్నట్ట అగస్త్యముని. అదే ఈ ఉపదేశం, ఆదిత్య మంత్రోపదేశం, ఆదిత్య హృదయ మంత్రోపదేశం. ఉపగమ్యాబ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషి అంటే ఇది అర్థమట. ఎట్లా ప్రారంభించారు అగస్త్య మహాముని ఈ ఆదిత్య హృదయాన్ని అంటే, రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసి. రామునిపై ప్రేమతో ఒకసారి, రామనామంపై ప్రీతితో ఒకసారి, రెండుసార్లు రామ రామ అని పిలిచి తరించారు ఇక్కడ అగస్త్యుల వారు. అంతేకాదు, యుద్ధంలో ఎలాంటి సంబోధన అయితే సందర్భోచితంగా ఉంటుందో అలాగే మహాబాహో అని పిలిచారు రాముణ్ణి. మహాబాహువులు, ఆ శ్రీ మహావిష్ణువు మహాబాహువులు అంటే రక్షణకు సంకేతం కదా, క్షాత్రధర్మానికి అవి నికేతనం కదా. అందుకే రామరామ మహాబాహో శృణు శృణు అనగా విను అని. గుహ్యం సనాతనం అన్నారు. గుహ్యం అంటే అత్యంత రహస్యం కదా. మరి రహస్యం అంటే ఎవరికి తెలియకూడనిది అని కాదు, ఎవరు అంత తొందరగా తెలుసుకొనలేనిది అని అర్థం. ఇది వేదాంత పరిభాషలోని అంతరార్థం. ఆదిత్య హృదయం కూడా ఒక బ్రహ్మ విద్యాశాస్త్రం కనుక గుహ్యం రహస్యం అంటూ ఇది సనాతనమని తెలియచేస్తున్నారు అగస్త్యుల వారు. సనాతనం అంటే ఎప్పటి నుండో వస్తున్నప్పటికీ ఇప్పటికీ నూతనంగా ఉండేది, ఎప్పటికీ శాశ్వతమైనది సనాతనం. అంటే ఇది అప్పటికప్పుడు తయారు చేసిన స్తోత్రపాఠం కాదయ్యా. పరమాత్మను ఆరాధించే, ఉపాసించే ప్రక్రియలో ఇది ఏనాడి నుండో వస్తున్న ఆదిత్య హృదయం అని చెప్పడం దీని ఉద్దేశం. ఆపై దీని విశేషం ఏం చెప్తున్నారు? ఏన సర్వాన్ అరీన్ వత్స. వత్స అంటే నాయనా అంటూ ఎంతో ప్రేమగా పిలిచి, ఏన ఏ విద్య ద్వారా అయితే నువ్వు యుద్ధంలో విజయాన్ని సాధిస్తావో, సర్వ అరీన్, సర్వాన్ అరీన్ అంటే సర్వశత్రువులను జయిస్తావో, యుద్ధంలో విజయాన్ని పొందుతావో ఆ స్తోత్రం ఇది అని చెప్పడం. అదే ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యం అక్షయం పరమం శివం.
ముందు మన హృదయం శుద్ధిగా ఉంటేనే, పవిత్రమైతేనే ఏ ఫలమైనా అందుతుంది కనుక ఆ పాప సంస్కారాలు వాసనలు తొలగించే అత్యంత పవిత్రమైనది ఆదిత్య హృదయం అని చెప్పడానికి ఆదిత్య హృదయం పుణ్యం. పుణ్యమంటే మనల్ని ఏది పవిత్రం చేస్తుందో అదే పుణ్యమట. ఆదిత్య స్తోత్ర పారాయణమే పుణ్యం కదా, మనల్ని పవిత్రం చేస్తుంది కదా. తద్వారా శుద్ధులమై శత్రువులను జయించవచ్చు. అటువంటి బలం అప్పుడొస్తుందన్నమాట మనకి. శత్రు వినాశనం అంటే అరిషడ్వర్గ శత్రు వినాశనం కూడా అని గుర్తుపెట్టుకోవాలి అంటారు గురుదేవులు. ఇక ఆపై జయావహం, జయాన్నిస్తుంది. జయమంటే కూడా ధర్మ అర్థ కామ మోక్షాలు నాలుగింటినీ పొందేలాగా జీవితాన్ని సార్థకం చేసుకోవడమే అని గురువాక్యం. ఇక అక్షయం పరమం శివం. అక్షయం అంటే ఏనాటికి క్షయం కానిది, తరుగుదల లేనిది, అంతం కానిది, నాశనం లేనిది. పరమం అంటే సర్వోత్కృష్టమైనది, అన్నిటికన్నా ఉత్తమమైనది, అల్టిమేట్. ఇక శివం అంటే శుభం, మంగళకరం. ఇంకా లోతుగా చూస్తే త్రిగుణాతీతం. ఆదిత్య హృదయం అంతా ఆత్మతత్వమే కనుక త్రిగుణాతీత స్థితిని కూడా ఇచ్చే జ్ఞాన ప్రకాశం ఈ స్తోత్ర పారాయణంలో అంతరార్థాన్ని గ్రహించడంలో ఉంది కనుక శివం అనగా త్రిగుణాతీత స్థితి అని కూడా నిర్వచనం అని గురుదేవుల భాష్యం. అంతకన్నా ఏం కావాలి కదా. సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం. సర్వమంగళ మాంగళ్యం అంటే మంగళాల్లోకెల్లా మంగళకరమైనదట. అసలు మంగళత్వానికే మంగళత్వాన్ని ఇచ్చినదట ఆ పరమాత్మతత్వం, అంటే సూర్యతత్వం. సర్వపాప ప్రణాశనం, ప్ర అనేది ఉపసర్గ. దాన్ని ఎందుకు ప్రయోగిస్తారయ్యా అంటే మరింత బలంగా చెప్పడానికి. శమనమంటేనే తొలగిస్తుంది, ప్రశమనమంటే సంపూర్ణంగా తొలగిస్తుంది. దేనిని? మన పాప చింతనను, పాప మాలిన్యాన్ని. లోకంలోని బురద అనే మాలిన్యాన్ని సూర్యకిరణాలు ఎలా తొలగిస్తాయో, శుష్కింపచేస్తాయో అట్లాగే మనలోని పాపమాలిన్యాన్ని తొలగిస్తుంది ఆదిత్య హృదయం కనుక సర్వపాప ప్రణాశనం. చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. చింతాశోకము అంటే, చింత అంటే తలుచుకుని తలుచుకుని తదేకంగా బాధపడుతూ ఉండడం, శోకం అంటే అప్పటికప్పుడు కలిగే దుఃఖం. ఈ రెండింటికి అజ్ఞానమే మూలం కనుక ఆ అజ్ఞానాన్నే తీసివేస్తుందట పరమాత్మతత్వం, సూర్యనారాయణ స్వామి యొక్క తత్వం. అలా సంపూర్ణ జ్ఞానాన్ని ఇవ్వడమే కాదు, పరమే కాదు, ఇహాన్ని కూడా ప్రసాదిస్తుంది కనుక ఆయుర్వర్ధనం ఉత్తమం. సూర్యారాధన నియమం తప్పకుండా చేసేవారికి, ఉభయ సంధ్యలు నియమంగా పాటించేవారికి ఆయుష్ ఎప్పుడూ పుష్కలంగానే ఉంటుందని శాస్త్రవచనం కదా. అందుకే ఆయుర్వర్ధనం ఉత్తమం, దీన్ని మించి మరొకటి లేదయ్యా.
అని చెప్పడమే ఉత్తమం అనే మాటలోని అంతరార్థమట. ఇది ఆదిత్య హృదయం యొక్క సంపూర్ణ స్వరూపం, అది ఇచ్చే ఫలం. దీన్ని మనం ఫలశ్రుతిగా కూడా భావించవచ్చు అంటున్నారు గురుదేవులు. ప్రారంభంలోనే ఫలశ్రుతిని అందజేశారు అగస్త్యుల వారు. ధన్యులం కదా. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.